Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు దారికొచ్చిన బుజ్జి సింహం కథ. అనగనగా ఒక అడవి. ఆ అడవికి సింహం రాజు. అది జంతువుల విషయంలో సమన్వయం పాటించేది. దానికో మగ సంతానం ఉంది. దాని పేరు రుద్రం. తల్లిదండ్రులు అతి గారాబంతో అది అల్లరిగా తయారైంది. చిన్న చిన్న జంతువులను బాగా ఏడిపించేది. ఆ ఆగడాలు భరించలేక జంతువులన్నీ, ప్రభు, విద్య నేర్చుకునేందుకు రుద్రాన్ని గురుకులానికి పంపండి అని కోరాయి. రుద్రం ఇంకా చిన్నపిల్లే, అప్పుడే చదివేంటి? అయినా పిల్లలు కాకపోతే పెద్దలు అల్లరి చేస్తారా ఏంటి అని కొట్టి పారేసిదా సింహం. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు జంతువులన్నీ రాజు దగ్గరికి వచ్చి, మృగరాజా, ఒక చిన్న జంతువు చేసిన అల్లరి పనికి జింక కొమ్ములు విరిగిపోయాయి, కుందేలు కాలికి దెబ్బ తగిలింది అని ఫిర్యాదు చేశాయి. అసలేం జరిగింది అని రాజు ప్రశ్నించడంతో ఆ చిన్న జంతువు గొయ్యి తవ్వి దానిపైన ఆకులతో కప్పేసింది. పరుగున వస్తున్న కుందేలు, జింక అందులో పడిపోయాయి అని చెప్పాయవి. జంతువు చిన్నదైనా పెద్దదైనా ఒకే న్యాయం, ఒకే శిక్ష. ఇంతకు ఆ పని చేసిందెవరు అడిగింది సింహం. మరెవరో కాదు, రుద్రం అంది ఎలుగుబంటి. సింహం గతుక్కుమంది. ఏం చెయ్యాలో అర్థం కాక మంత్రి ఏనుగు వైపు దీనంగా చూసింది. మృగరాజా, మన అడవిలో తెలియక తప్పు చేసిన చిన్న జంతువులకు నిర్బంధ విద్య అమలు చేస్తున్నాం. ఆ మేరకు యువరాజును 6 నెలల పాటు ఎలుగుబంటి దగ్గరకు పంపాల్సి ఉంటుంది అంది ఏనుగు. 6 నెలలు గడిచిపోయింది. 6 నెలల తర్వాత బుజ్జి సింహాన్ని తీసుకెళ్లేందుకు వెళ్ళిన మృగరాజుతో, ప్రభు, రుద్రం అల్లరి తగ్గిపోయింది, తెలివితేటలు నేర్చుకుంది. ఆ రోజు మీ బిడ్డ గొయ్యి తీసి ఆకులు కప్పటం వరకు నిజమే, కానీ అందులో జింక కుందేలు పడలేదు. బుజ్జి సింహంలో మార్పు తీసుకురావాలని మీకు అబద్ధం చెప్పాం అందా ఎలుగుబంటి. అయితే మీరు రుద్రానికి కాదు, నాకు బుద్ధి వచ్చేలా చేశారు అంది సింహం నవ్వుతూ. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? మీకు నా కథలు గనక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.